అండి, అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు sweet potato అంటారు కదా, చిలకడ దుంపల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. కావాల్సిన పదార్థాలు: చిలకడ దుంపలు, కారము, ఉప్పు, తాలింపు గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఇవి కరివేపాకండి. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. చిలకడ దుంపలు దీనిలో వేసుకొని, ఇలా వేసుకొని దీనిలో నీళ్లు పోసి, దీనిలో వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకున్నామండి. ఈ వేడికి ఆవిరికి మగ్గిపోతాయి. నీళ్ళల్లో వేస్తే ఆ స్వీట్ అంతా వెళ్ళిపోతుంది నీళ్ళల్లోకి, విటమిన్స్ పోతాయి. అందుకని ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇది పెట్టుకుందామండి. ఇప్పుడు ఇలా ఈ నీళ్ళ ఆవిరికి మగ్గిపోతాయి, బాగా ఊరికే మగ్గిపోతాయి. మూత పెట్టుకుందాము. 10 నిమిషాలు ఉన్న తర్వాత చూద్దామండి. ఏమో చూద్దాము. చక్కగా ఉడికిపోయింది చూడండి, అలా చాకు దిగిపోయింది, చక్కగా ఉడికిపోయింది, అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడకబెట్టుకుంటే విటమిన్స్ పోవండి, చక్కగా దానిలోనే ఉంటాయి, బాగుంటుందండి. కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుంటే నీరు నీరుగా ఉంటుంది. ఒక సెకండ్ ఉంచేసి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. గ్యాస్ ఆపుకుందాం, వేసుకుందామండి, అవసరం లేదు. వెల్లుల్లి వేసుకుందాం. దీనికి ఇంత చిన్నది ముద్దుగా ఉండటానికి ఇంత బండ చేయించుకున్నానండి, అది ఎక్కడో ఉండిపోయింది. దాని మూలంగా ఇప్పుడు దీంతో దంచాల్సి వస్తుంది. అది చాలా ముద్దుగా చాలా చిన్నది. ఈ రోలు సరిపడా జీలకర్ర అండి, ఈ రోలు సరిపడా చేయించుకున్నాను నేను. చేయించుకుని అది ఎక్కడో పెట్టేశాను. ఎవరో ఏదో తీస్తా అంటే పిల్లలు పడేస్తారని తీసి దాచేసాను, అది అక్కడ పెట్టాను. పోయిన గుర్తు లేదు అసలు. కరివేపాకండి, చాలా బాగుంటుందండి అసలు, ఎంత బాగుంటుందంటే ఈ చట్నీ. ఉప్పు కొంచెం వేసుకుందాము.
ఉప్పు, ఇప్పుడు పొటాటో వేసుకుందాము. దుంప, చిలకడ దుంప వేసుకుందాం. ఓకే, ఏమండి, అల్లం కొంచెం వేసుకుందామండి. అల్లం వేసుకుందాము. వేసుకొని అలాగే కొంచెం అల్లం నలిగిపోయింది. ఇప్పుడు ఇది వేసుకుందాము. పొటాటో అది ఇది చిలకడ దుంప అది దంచుతున్నాం కదా, పక్కన పెట్టుకున్నానండి అల్లం దంచడానికి. ఇప్పుడు ఇది వేసుకుందాము. చాలా బాగుంటుందండి అసలు, అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది. కొంచెం చింతపండు గుజ్జు వేసుకుందామండి. ఇది పట్టుద్ది. పచ్చడి వండి ఎక్కడో పెట్టానండి, ఎంత బాగుంటుందో అది అసలు. ఇలా ఇలా దంచుకోవాలండి. కాస్త కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు తాలింపు వేసేటప్పుడైనా. కారం అండి, కారం ఇది వేసుకుందాము. కొంచెం ఘాటు తక్కువగా ఉంది, అందుకని కాస్తంత ఎక్కువ వేస్తాను నేను. కానీ రోట్లో నూరుకుంటేనే బాగుంటుందండి ఇలా చట్నీలు, పచ్చళ్ళు, ఇలా రోటి పచ్చళ్ళు అంటారు కదా, ఇలా చేసుకుంటేనే టేస్ట్ ఉంటాయి. మిక్సీలో వేసుకుంటే అంత ఏదో అంత ఏమో రుచి అనిపించవు. ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఎంత రుచిగా ఉంటాయి అంటే మా పిల్లలకు కానీ మా వారికి చాలా ఇష్టం అండి. ఇలా చేసి పెడితేనే బాగా తింటారు. అయిపోయిందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. తీసి కొంచెం దంచుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇలా ఇలా కలిపేద్దాం. దీంతో కొంచెం చుక్క వేసుకుందామండి.
తీసుకుందామండి ఇప్పుడు బౌల్లోకి. కలిసిపోయింది. నాకు ఇలా రోట్లో నూరడమే ఇష్టం అండి, ఇట్లానే టేస్ట్ బాగుంటాయి, అందుకని నేను ఇలాగే చేస్తాను. రోటి పచ్చళ్ళు అంటే రోట్లో నూరుకుంటేనే బాగుంటాయి అండి. నాకు సాధ్యమైన కాడికి మీరు ఇలాగే చేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. ఆయిల్ వేడి అవ్వలేదండి ఇంకా. చాలా బాగుంటుందండి, దోశల్లో బాగుంటుంది, అన్నంలో బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఆయిల్ వేడవలేదండి, ఇప్పుడే వేడవుతూ ఉంది. ఆవాలు పేలుతున్నాయి కొంచెం. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, తయారు చేసుకున్నాము. కొంచెం పసుపు వేసుకున్నామండి. తాలింపు దీనిలో పోసేసుకున్నాము.
అలా పచ్చడి అండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు అంత బాగుంటుందండి. ఇలా అంత కరివేపాకే పడింది, చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.